Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో కొంతమంది వేద పండితులు రుద్రం, నమకం మొదలైనవి పఠిస్తుండగా పరమాచార్య స్వామివారు ఒక వేదికపై ఏ భావన లేకుండా నిలబడి వింటున్నారు. ఆ పండితులు వారి దర్పానికి చిహ్నంగా జరీ శాలువాలు కప్పుకొని వెండి బంగారంలో పొదగబడిన రుద్రాక్షమాలలు శరీరంపై మెరుస్తూ ఉండగా దర్జాగా కనిపిస్తున్నారు. జోరుగా అందరికీ వినపడేటట్టు స్వరంతో పఠిస్తున్నారు. కానీ అది అక్కడున్న వారిని ఆకట్టుకోవడానికి చేస్తున్నట్లుగా ఉంది. అందులో భక్తి గాని శ్రద్ధ కానీ లేవు. హఠాత్తుగా మహాస్వామి వారు వేదికపై నుండి దిగి ఒక మూలకు వెళ్ళి అక్కడున్న ఒక ముసలావిడ ముందు ఆనంద పారవశ్యులై నిలబడ్డారు. ఆమె చినిగిపోయిన అతుకుల బొంద అయిన ఒక సాధారణ చీరను కట్టుకుని ఉంది. కళ్ళు మూసుకొని భక్తి పారవస్యంతో చేతిలో ఒక ప్రమిదను పెట్టుకొని స్వయంగా స్వామివారే ఎదురుగా ఉన్నారని భావించి హారతిస్తూ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ అని పాడుతోంది. పరమాచార్య స్వామివారు ఆవిడ ముందు చాలా శ్రద్ధతో ఆనందంతో ఆ హారతిని స్వీకరిస్తూ నిలబడ్డారు. ఆ హారతి కోసమే వేచి ఉన్నట్లు ఆవిడ హారతి ఇవ్వడం పూర్తవగానే పని పూర్తి అయినట్లుగా స్వామివారు వెళ్ళిపోయారు. అప్పటికే వేద పండితులు వారి పారాయణాన్ని ఆపి ముందుకు వెళ్ళాలా వద్దా అని సంశయంలో ఉన్నారు. ఆ పండితులు తెచ్చిన డజన్ల కొద్దీ పళ్ళు, బుట్టల నిండా పూలు, అగరవత్తుల కట్టలు, పూజా సంభారాల కంటే ఆ ముసలావిడ భక్తితో ఒక మట్టి ప్రమిదలో ఇచ్చిన హారతినే మహాస్వామి వారు ఇష్టపడ్డారు. పాండిత్య ప్రదర్శన, ఐశ్వర్య ప్రదర్శన కంటే ప్రదర్శన లేని, ఫలాపేక్ష లేని పరిశుద్ధమైన భక్తికే భగవంతుడు లొంగుతాడు. ఆనాటి నుండి నా పూజలలో అలంకరణకు రకరకాల ప్రసాదాలు చేయడం కంటే శ్రద్ధను చూపటానికి ఎక్కువగా ప్రయత్నిస్తున్నాను. శ్రద్ధాభక్తుల కోసం ఆ శ్రీకృష్ణుడి పాదాలను పట్టి శరణు వేడుదాం, శరణాగతం కృష్ణ అని గట్టిగా పాడుదాం అని గత భాగంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం.
మహాస్వామి వారి మరెన్నో దివ్య మహత్యాల కోసం జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu, స్థపతికి అనుగ్రహం. పంతొమ్మిది వందల అరవైలో భద్రాచలం శ్రీ సీతారామస్వామి వారి దేవాలయ పునరుద్ధరణకు బృహత్ ప్రయత్నం జరిగింది. రాష్ట్ర ప్రజలు, పిల్లలు, పెద్దలు లక్షలాది మంది కానుకలు సమర్పించారు. ఆలయ మండపాలకు సంబంధించిన శిల్పాలను రూపొందించడానికి అరవ దేశం నుంచి కొందరు శిల్పులను రప్పించారు. అలా వచ్చిన శిల్పులందరికీ నాయకుడు ఇరవై ఏళ్లు నిండి నిండని గణపతి అనే యువకుడు. కొత్తగా నిర్మించిన స్వామివారి కళ్యాణ మండపమంతా ఆ యువ శిల్పి చేతుల మీదుగా రూపుదాల్చిన కళా విశేషమే. ఆలయ పునఃప్రతిష్టకు అరుదెంచిన కంచికామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి కళ్యాణ మండపంలోని శిల్ప సంపదను చూచి ముగ్ధులైనారు. పూర్వం దక్షిణ దేశంలో చేర, చోళ, పాండ్యరాజుల యాజమాన్యంలో నిర్వహించిన శిల్పకళా వైభవం కంటే ఇది మిన్న అని శ్లాఘించారు స్వామివారు. ఆ యువశిల్పి గణపతిని ఆశీర్వదించారు. అది మొదలుకొని గణపతి స్థపతి శిల్పకళా ప్రవీణుడుగా పేరొంది ఆంధ్రదేశంలోనే కాక అఖిల భారతంలో పలు రాష్ట్రాల్లో అనేక ఆలయాలను, మండపాలను నిర్మించడానికి కారణభూతుడైనాడు. రాష్ట్రపతి అవార్డును గడించాడు. ఉత్తరప్రదేశ్ ప్రయాగలో నిర్మించిన ఆదిశంకర మండపం, సతారాలో నటరాజస్వామి ఆలయం, షికాగోలో శ్రీరామచంద్రమూర్తి దేవాలయం మొదలైన అద్భుత నిర్మాణాలన్నీ గణపతి స్థపతి పర్యవేక్షణలో నిర్మించినవే. దేశ విదేశాల్లో ఎక్కడ ఏ ఆలయం నిర్మించవలసి వచ్చినా కంచి స్వామి అనుమతి లేనిది, స్వామివారి ద్వారా శిల్ప రహస్యాలను గ్రహించినది ఆలయ నిర్మాణానికి పూనుకోడు శ్రీ గణపతి స్థపతి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖలో ప్రధాన స్థపతిగా ఉన్నత పదవి నిర్వహించి పదవీ విరమణ తరువాత పద్మభూషణ్ బిరుదును కూడా పొందాడు గణపతి స్థపతి. స్వామివారి ఆశీర్వాదంతో ఎంత దుర్ఘటమైన కార్యమైనా అనాయాసంగా నిర్విఘ్నంగా నెరవేరగలదు అంటాడు ప్రముఖ శిల్పకళానిధి శ్రీ గణపతి స్థపతి. ఇదంతా మహాస్వామి వారు అతనికి అనుగ్రహించినదే. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహిమతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.